అమెరికన్ రచయిత రేమండ్ కార్వర్ కథల్లో అత్యంత ప్రాచుర్యం పొందిన రచనల్లో ‘Compartment’ ఒకటి. కథాంశం 8 ఏళ్లుగా దూరమైన కొడుకుని కలవడం కోసం మేయర్స్ అనే వ్యక్తి చేసే ప్రయాణం. సంభాషణల ద్వారా లేదా రచయిత జోక్యం ద్వారా కాకుండా మేయర్స్ మనసులో ఆలోచనలు, అతని చుట్టూ కనబడుతున్న వాతావరణంలో అతను గమనించే విషయాలు, వీటి గురించి క్లుప్తంగా ప్రస్తావిస్తూ కథను ముందుకు తీసుకెళ్తారు రచయిత. మేయర్స్ వ్యక్తిత్వాన్ని తేటతెల్లంగా మనం ముందుంచడానికి రచయిత చేసిన ప్రయత్నం ప్రతి వాక్యంలో కనబడుతుంది. కథలో అప్రస్తుతం అని మనకు అనిపించే రచయిత ఇచ్చిన కొన్ని వివరాలు ప్రయాణంలో క్రమంగా అతని ఆలోచనలో వచ్చిన మార్పుని, ముగింపుని మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఉదాహరణకి కథలో మేయర్స్ చూసిన, కలిసిన ప్రతి వ్యక్తి మేయర్స్కు తెలియని భాషలో మాట్లాడతారు. ఇది మేయర్స్ వ్యక్తిత్వంలో ఉన్న ఇబ్బందిని మనకు సూచిస్తుంది. ముగింపు తెలుసుకుని మర్చిపోయే కథ కాదు ‘Compartment’. మేయర్స్ మొదటి తరగతి కూపేలో ప్రయాణిస్తున్నాడు. ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్ యూనివర్సిటీలో చదువుతున్న కొడుకుని కలవడానికి ఈ ప్రయాణం. కొడుకును చూసి 8 ఏళ్లయింది. ఆ అబ్బాయి తల్లితో మేయర్స్ విడిపోయిన తర్వాత ఈ 8 ఏళ్లలో ఫోన్లో వాళ్ళిద్దరూ ఎన్నడూ మాట్లాడుకోలేదు. కనీసం ఓ ఉత్తరం ముక్క కూడా లేదు. కొడుకు తల్లితోనే ఉంటున్నాడు. వాడి పాడు జోక్యం వల్లే చివరన తామిద్దరం అంత తొందరగా విడిపోయామని మేయర్స్ గట్టి నమ్మకం. తమ పెనుగులాట్లో వాడు తన మీదికి దూకినప్పుడే ఆఖరుసారి వాణ్ణి చూడ్డం. పక్కనే నుంచుని తన భార్య ఒక్కొక్కటిగా పింగాణి గిన్నెలు ముందు గదిలోకి విసరడం మొదలుపెట్టి కప్పుల మీదకి వచ్చింది. తాను ఇంకాపేయ్ అని గట్టిగా కేకబెట్టడంతో వాడు ఒక్క ఉదుటున మీదికొచ్చేశాడు. మేయర్స్ గబుక్కున పక్కకి జరిగి వాడి తలను తన చంకకి చేతులకి మధ్య గట్టిగా ఒడిసిపట్టుకున్నాడు. వాడు ఏడుస్తూ మేయర్స్ వీపు మీద, పొత్తి కడుపు మీద ఆపకుండా గుద్దేశాడు. మేయర్స్ పట్టిన పట్టు విడవకుండా అందిన కొద్దీ చితకబాదేశాడు. వాణ్ణి దడాలన వెనక్కి దోసి గోడ కదింపెట్టి చంపుతానని బెదిరించాడు. చంపేసేవాడేమో ఆ కోపంలో. తనప్పుడు ఏమన్నాడో ఇంకా గుర్తుంది. నీకు ఈ బతికిచ్చిందే నేను, వెనక్కి తీసుకోగలను కూడా, జాగ్రత్త.
ఆ భయానక దృశ్యం తలుచుకుని ఒక్కసారి మేయర్స్ గట్టిగా తల విదిలించాడు. అదేదో ఇంకెవరికో జరిగిన సంఘటనలా. అవును, తాను కూడా ఇంతకు మునుపులా లేడు. ఒంటరిగా బతుకుతున్నాడు. తన పనేదో తను చూసుకుంటూ, వేరే ఎవరితో సంబంధం లేకుండా. రాత్రిపూట శాస్త్రీయ సంగీతం వింటూ, నీటి పక్షులకు ఉచ్చులు ఎలా తయారు చేయాలి అనే విషయం మీద పుస్తకాలు చదువుకుంటూ పొద్దుబుచ్చుతున్నాడు. తలుపుకు అవతల సీట్లో కూర్చొనున్న వ్యక్తి తన టోపీని కళ్ళ మీదకి లాక్కుని నిద్రపోతున్నాడు. మేయర్స్ అదేమీ పట్టించుకోకుండా సిగరెట్ వెలిగించి తదేక దృష్టితో కిటికీలోంచి బయటికి చూడడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. పక్కనుంచి వెళ్ళిపోతున్న పచ్చని పొలాల మీద పొగమంచు పల్చని తెరగప్పింది. అక్కడక్కడ పొలాల మధ్యలో కట్టుకున్న బంగళాలు, వాటి చుట్టూ కట్టిన ప్రహరీ గోడలు. ఇలాంటి ఇళ్లల్లో బాగుంటుంది. పాతకాలం ఇల్లు, చుట్టూ ఉండే పెద్ద గోడ అనుకున్నాడు మేయర్స్. టైము 6 గంటలు దాటింది. ముందు రోజు రాత్రి 11 గంటలకి మిలాన్లో రైలు ఎక్కినప్పటి నుంచి నిద్రే పోలేదు. రైలు మిలాన్ స్టేషన్ దాటిన తర్వాత అనుకున్నాడు, అదృష్టం కూపేలో నేనొక్కడే. లైట్ ఉంచి టూరిస్ట్ గైడ్ పుస్తకాలు తిరిగేయడం మొదలుపెట్టాడు. ఇటలీలో ఏమేం చూసుండొచ్చో చేసుండొచ్చో అర్థమవుతోంది. ఇటలీకి రావడం ఇదే మొదటి ఆఖరిసారి ఖచ్చితంగా. వదిలి వెళ్లే సమయంలో ఆ దేశం గురించి తెలుసుకోవడం కొంత బాధగానే ఉంది. పుస్తకాలు సూట్ కేసులో ఉంచి సూట్ కేసు పై అరలో పెట్టాడు. కోటు బయటికి తీసి దుప్పట్లా కప్పుకున్నాడు. లైట్ ఆర్పేసి నిద్రపడుతుందన్న ఆశతో కూపే చీకట్లో అలా కళ్ళు మూసు కూర్చున్నాడు. చాలా సమయం గడిచిపోయింది అనిపించింది. సరిగ్గా నిద్రపట్టే సమయంలో రైలు నడక మందగించడం మొదలైంది. రైలు బాసెల్ అవతల ఉండే ఒక చిన్న స్టేషన్లో ఆగింది. ఒక నడివయసు మనిషి తల మీద టోపీతో ముదురు రంగు కోటు వేసుకుని కూపేలోకి ప్రవేశించాడు. మేయర్స్తో తెలియని భాషలో ఏదో మాట్లాడి తనతో పాటు తీసుకొచ్చిన లెదర్ బ్యాగ్ పక్కన పెట్టాడు. కూపేలో అవతల వైపు కూర్చుని భుజాలు తిన్నగా చేసుకున్నాడు. టోపీ కళ్ళ మీదకి లాక్కుని రైలు గదిలే లోపలే సన్నని గురకతో నిద్రపోవడం మొదలుపెట్టాడు. మేయర్స్కి అతన్ని చూస్తే అసూయ కలిగింది. కొంతసేపటి తర్వాత ఒక స్విస్ ఆఫీసర్ కూపే తలుపు తెరిచి లోపలికొచ్చి లైట్ వేసి పాస్పోర్ట్లు చూపించమని అడిగాడు. ఇంగ్లీష్తో పాటు ఇంకేదో భాషలో కూడా, జర్మన్ అయిండొచ్చు. మేయర్స్తో పాటు కూపేలో కూర్చునున్న వ్యక్తి టోపీ వెనక్కి తోసి కళ్ళు చిట్లించి కోటు జేబులో చేయిబెట్టాడు.
ఆఫీసర్ అతని పాస్పోర్ట్ పరిశీలించి అతడి వైపు నిశితంగా చూసి వెనక్కి తిరిగి ఇచ్చేశాడు. మేయర్స్ తన పాస్పోర్ట్ ఇస్తే అందులో ఉన్న సమాచారం చదివి ఫోటోని పరికించి మేయర్స్ వైపు చూసి తలాడించి వెనక్కిచ్చేశాడు. వెళ్ళబోతూ లైట్ ఆపేశాడు. మేయర్స్ ఎదురుగా కూర్చుని ఉన్న వ్యక్తి టోపీ కళ్ళ మీదకి లాక్కుని కాళ్ళు జాపుకున్నాడు. ఇతను వెంటనే నిద్రపోతాడు అనుకున్నాడు మేయర్స్ తిరిగి అసూయతో. అలానే మేలుకుని కొడుకును కలవబోయే విషయం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంకొన్ని గంటలే ఉంది వాణ్ణి కలవడానికి. వాణ్ణి స్టేషన్లో చూడగానే నేనేం చేస్తాను? వాణ్ణి దగ్గరకు తీసుకోవాలా? ఆ ఊహే అతన్ని ఇబ్బంది పెట్టింది. లేదంటే చెయ్యి గలిపి ఈ 8 ఏళ్ళు ఏమీ జరగనట్టు ఓ నవ్వు నవ్వి వాడి భుజం తట్టాలా? వాడు కూడా నాలుగు మాటలు మాట్లాడతాడేమో. నిన్ను కలవడం బాగుంది, నీ ప్రయాణం ఎలా జరిగింది ఇలాంటివి. అప్పుడు తను ఏదో ఒక సమాధానం ఇస్తాడు. నిజంగా ఏమనాలో తెలియడం లేదు. ఫ్రెంచ్ ఆఫీసర్ కూపేలోకి వచ్చాడు. మేయర్స్ వైపు, ఆ నిద్రపోతున్న వ్యక్తి వైపు చూశాడు. ఆఫీసర్ ఇంతకు మునుపు టిక్కెట్లు పరిశీలించిన మనిషే. మేయర్స్ తల పక్కకి తిప్పి మళ్ళీ కిటికీలోంచి బయటకు చూసే పనిలో పడ్డాడు. ఇంకొన్ని ఇళ్ళు కనబడ్డం మొదలెట్టాయి. అయితే ఇప్పుడు వాటికి గోడలు లేవు. చిన్నవిగా ఉండి పక్కపక్కనే ఉన్నాయి ఆ ఇళ్ళు. ఇంకొంచెం సేపట్లో ఏదో ఫ్రెంచ్ గ్రామం కనబడుతుంది ఖచ్చితంగా అనుకున్నాడు మేయర్స్. పొగమంచు తొలగిపోతుంది. రైలు కూతబెట్టి అడ్డుపెట్టున్న క్రాసింగ్ పక్క నుంచి పరుగులు తీస్తోంది. వేగంగా పరిగెడుతున్న ఆ రైలు బోగీలను చూస్తూ ఒక యువతి జుట్టు పైముడితో స్వెటర్ వేసుకుని సైకిల్ పట్టుకుని నిలబడింది. మీ అమ్మెలా ఉంది? స్టేషన్ నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత అడుగుతాడు తాను. మీ అమ్మేమంటుంది? ఆమె చనిపోయి ఉండొచ్చు అని అకస్మాత్తుగా మేయర్స్ కనిపించింది. మరుక్షణం అనుకున్నాడు, లేదు, అదే జరుగుంటే తనకు తెలియకుండా పోయే అవకాశమే లేదు. ఏదో రకంగా తెలిసుండేది, ఏదో రకంగా. అతనికి తెలుసు. ఇలాంటి విషయాలన్నీ ఆలోచిస్తూ పోతే తన గుండె పగలొచ్చు. మేయర్స్ చొక్కా పైగుండి పెట్టుకుని టై బిగించాడు. పక్కనున్న సీటు మీద కోటును పరిచి షూలేసులు కట్టుకున్నాడు. పైకి లేచి నిద్రపోతున్న వ్యక్తి కాళ్ళు దాటుకుని కూపే నుంచి బయటపడ్డాడు. భోగి చివరి భాగానికి నడుస్తూ ఉంటే తాను పడిపోకుండా ఊతంగా భోగి కిటికీలను చేత్తో పట్టుకోవాల్సి వచ్చింది. టాయిలెట్ తలుపు వేసి గడియబెట్టాడు. కొళాయి తిప్పి ఆ నీళ్లను మొహం మీద జల్లుకున్నాడు. రైలు విపరీతమైన వేగంతో మలుపు తిరుగుతోంది. పక్కకు పడిపోకుండా సింకును పట్టుకున్నాడు. 2 నెలల క్రితం వచ్చింది వాడుత్తరం.
క్లుప్తంగా ఉంది. ఒక ఏడాది నుంచి ఫ్రాన్స్లో ఉంటున్నానని, స్ట్రాస్బర్గ్ యూనివర్సిటీలో చదువుతున్నానని. అదిగాక అసలు ఫ్రాన్స్ ఎందుకు రావాల్సి వచ్చిందో, రాకముందు ఏమి చేస్తున్నాడో ఇలాంటి వివరాలేవీ లేవు. అలానే వాళ్ళ అమ్మ గురించి ప్రస్తావన కానీ, ఆమె ఎక్కడా ఎలా ఉందని కానీ ఏ రకమైన సూచనలు లేవా ఉత్తరంలో. కానీ వాడు ఉత్తరాన్ని ప్రేమతో అని ఎందుకు ముగించాడో అర్థం కాలేదు. మేయర్స్ అదే విషయం గురించి చాలాసేపు లోతుగా ఆలోచించి చివరకు తిరుగు జవాబు రాశాడు. కొంతసేపు మనసులో చర్చించుకుని తాను యూరప్లో కొద్ది రోజులు గడపాలని అనుకుంటున్నట్టుగా ఉత్తరంలో రాశాడు. వాడు స్టేషన్ వచ్చి తనని కలవడానికి ఇష్టపడతాడా? మేయర్స్ ఉత్తరం చివరన ప్రేమతో నాన్న అని సంతకం చేశాడు. ఆ ఉత్తరానికి వాడు సమాధానం ఇచ్చిన తర్వాత ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. మేయర్స్కు తన సెక్రటరీ, కొంతమంది తోటి ఉద్యోగస్తులు కాకుండా తన దూర ప్రయాణం గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఇంకెవరూ లేరని హఠాత్తుగా స్ఫురించింది. పనిచేస్తున్న ఇంజనీరింగ్ కంపెనీలో 6 వారాలు సెలవు పోగు చేసుకున్నాడు తను. ఇప్పుడు ఆ సెలవంతా ఈ ప్రయాణం పేరుతో వినియోగించుకోబోతున్నాడు. మొత్తం సమయం యూరప్లోనే గడిపే ఉద్దేశం లేదు కానీ సెలవు పెట్టినందుకు మటుకు సంతోషంగా ఉంది. మొదట రోమ్కి వెళ్ళాడు. అక్కడ ఒక్కడే రోడ్ల మీద కొన్ని గంటలు తిరిగిన తర్వాత ఏదన్నా గ్రూప్తో కలిసి తిరిగే ఏర్పాటు చేసుకున్నందుకు బాధపడ్డాడు. తాను ఒక్కడే అయిపోయాడు. తను తన భార్య కలిసి వెళదామని ఎన్నోసార్లు అనుకున్న వెనిస్కి వెళ్ళాడు. అయితే వెనిస్ అతన్ని నిరుత్సాహపరిచింది. వెనిస్లో ఒంటి చేతి మనిషి ఒకడు 10 కాళ్లుండే స్క్విడ్ని తినటాన్ని చూశాడు. నీటి మరకలతో మట్టి కొట్టుకునున్న భవనాలను చూశాడు. అక్కడి నుంచి మిలాన్కి రైల్లో వచ్చి ఒక పెద్ద హోటల్లో దిగి రాత్రంతా కూర్చుని ప్రసారం ఆగిపోయేదాకా సోనీ కలర్ టీవీలో ఫుట్బాల్ మ్యాచ్ చూశాడు. పక్క రోజు పొద్దున్నే లేచి మిలాన్ అంతా అటు ఇటు తిరిగి రైలు బయలుదేరే సమయానికి స్టేషన్కి వచ్చాడు. స్ట్రాస్బర్గ్లో ఆగి ఉండడానికి ఏర్పాట్లు చేసుకొని ఉన్నాడు. ఒకరోజో, 2 రోజులో, 3 రోజులో అక్కడ పరిస్థితిని బట్టి గడిపి అక్కడి నుంచి ప్యారిస్ వెళ్ళి అమెరికాకి విమానంలో వెళ్ళిపోతాడు. తాను ఏమంటున్నాడో ముక్కు మొహం తెలియని వాళ్లతో చెప్పడానికి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాడు. వెనక్కి వెళ్తుండడం ఆనందంగా ఉంది. ఎవరో టాయిలెట్ తలుపు తీయటానికి ప్రయత్నించారు. మేయర్స్ టక్ చేసుకోవటం పూర్తి చేసి బెల్ట్ పెట్టుకున్నాడు. తలుపు తీసి రైలు కదలెక్కు అటు ఇటు ఊగుతూ వెనక్కు తన కూపే వైపు నడిచాడు.
తలుపు తీయగానే ఏ సీటు మీదైతే తాను కోటు వదిలేశాడో అక్కడ లేదు. వేరే సీట్లో కనబడింది. తానొక అర్థం లేని ఆందోళనకరమైన పరిస్థితిలో అడుగుపెడుతున్నట్టుగా అనిపించింది. కోటు చేతిలోకి తీసుకుంటుంటే గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. చేతిని లోపల జేబులోకి పోనిచ్చి పాస్పోర్ట్ని బయటికి తీశాడు. పర్సుని ప్యాంటు వెనక జేబులో పెట్టుకుంటాడు తాను. పర్సు, పాస్పోర్ట్ రెండూ ఉన్నాయి. కోటు మిగతా జేబులన్నీ వెతికాడు. కనబడకుండా పోయింది కొడుకు కోసం కొన్న ఆ బహుమతి, ఖరీదైన జపాన్ వాచి. రోమ్లో ఒక దుకాణంలో కొన్నాడు. జాగ్రత్త కోసం కోటు లోపల జేబులో పెట్టించాడు. ఇప్పుడు ఆ వాచి పోయింది. సీట్లో జారగిలిపోయి కాళ్ళు జాపుకుని కళ్ళ మీద టోపీ అడ్డుగా పెట్టుకుని ఉన్న ఆ వ్యక్తితో క్షమించాలి అన్నాడు. క్షమించాలి మళ్ళీ రెట్టించాడు. టోపీ వెనక్కి దోసి అతడు కళ్ళు తెరిచాడు. కొంచెం సర్దుకుని కళ్ళు పెద్దవి చేసి మేయర్స్ వైపు చూశాడు. కలలు కంటున్నాడేమో, కాదేమో. ఎవరన్నా ఇటు రావడం చూశారా? అడిగాడు మేయర్స్. మేయర్స్ ఏమంటున్నది అతనికి తెలియడం లేదని అర్థమవుతోంది. అతను అలానే మేయర్స్ వైపే రెప్పవేయకుండా చూస్తున్నాడు. మేయర్స్కి ఆ చూపులో అయోమయం తప్ప ఇంకేమీ కనపడలేదు. ఆ చూపు వెనకాలేముంది? తన కుయుక్తికి మోసానికి ఆ చూపుతో ముసుగు వేస్తున్నాడా? మేయర్స్ తన కోటు దులిపి అతని దృష్టి అటువైపు మళ్లించేందుకు ప్రయత్నించాడు. చేతులు కోటు జేబుల్లో పెట్టి వాటిని అటు ఇటు తిరిగేశాడు. చొక్కా చేతులు పైకి మడిచి అతడికి తన వాచి చూపించాడు. అప్పుడతను మేయర్స్ వైపు, తర్వాత మేయర్స్ వాచి వైపు చూశాడు. ఆ చూపుల్లో గందరగోళం కనబడుతోంది. మేయర్స్ తన వాచి మీద వేళ్లతో తట్టి చూపించాడు. ఆ చూపుల్లో గందరగోళం కనబడుతోంది. మేయర్స్ తన వాచి మీద వేళ్లతో తట్టి చూపించాడు. ఇంకో చెయ్యి మళ్ళీ కోటు జేబులో పెట్టి దేనికోసమో వెతుకుతున్నట్టుగా తడిమి చూపించాడు. తన వాచీని ఇంకోసారి చూపించి చేతి వేళ్లతో వాచీని అటు ఇటు కదిపి వాచి బయటికి ఎగురుకుని వెళ్ళినట్టుగా సంజ్ఞ చేశాడు. ఆ వ్యక్తి భుజాలెగరేసి తల అటు ఇటు ఆడించాడు. ఛే అనుకున్నాడు మేయర్స్ విసుగొచ్చి. కోటు వేసుకుని కూపే బయటకొచ్చాడు. ఆ కూపేలో ఇంకొక క్షణం కూడా ఉండలేకపోయాడు తను. ఇంకో క్షణం ఉంటే అతన్ని కొట్టేవాడేమో అని భయం వేసింది. దొంగ కనబడతాడేమో అన్న ఆశ ఉన్నట్టు భోగి వసారాలో అటు ఇటు చూశాడు. కానీ అక్కడెవరూ లేరు. తనతో పాటు భోగిలో ఉన్న వ్యక్తి ఆ వాచి తీయలేదేమో, ఇంకెవరైనా అయిండొచ్చు.
టాయిలెట్ తలుపు తీయడానికి ప్రయత్నించి కూపే పక్కగా నడుస్తూ వెళ్ళినప్పుడు సీట్లో పడున్న కోటుని, నిద్రపోతున్న మనిషిని గమనించి ఉండొచ్చు. తీరిగ్గా తలుపు తెరిచి కోటు జేబులు వెతుక్కుని మళ్ళీ తలుపేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. మేయర్స్ నెమ్మదిగా బోగీలో ఉన్న మిగతా అన్ని కూపేల్లోకి తొంగి చూస్తూ చివరిదాకా నడిచాడు. మొదటి తరగతి భోగి. జనాలంతగా లేరు. ఒక్కో కూపేలో ఒకరో ఇద్దరో ఉన్నారు. చాలామంది నిద్రపోతూనో నిద్రపోతున్నట్టుగానో ఉన్నారు. కళ్ళు మూసుకుని తలలు సీటు మీద వెనక్కి వాల్చుకుని ఉన్నారు. ఒక కూపేలో మేయర్స్ వయసున్న వ్యక్తి కిటికీ పక్కనే కూర్చుని బయట కనబడే పల్లెలను పొలాలను చూస్తున్నాడు. మేయర్స్ ఆగి అద్దంలోంచి ఆ మనిషిని చూస్తుండగా ఒక్కసారి తిరిగి మేయర్స్ వైపు తీక్షణంగా చూశాడు. రెండో తరగతి బోగిలో ప్రవేశించాడు మేయర్స్. అక్కడ ఒక్కో కూపేలో 5-6 ప్రయాణికులతో జనం కిక్కిరిసున్నారు. వీళ్ళు ఇంకా నిరాశగా ఉన్నారు అనుకున్నాడు చూడగానే మేయర్స్. నిద్రపోవడానికి అస్సలు సౌకర్యంగా లేక చాలామంది మేల్కొనున్నారు. మేయర్స్ వెడుతూ ఉంటే అతడి వైపే చూస్తున్నారు. పరాయి దేశస్థులు అనుకున్నాడు మేయర్స్. తన కూపేలో ఉన్న మనిషి వాచి తీసుండకపోతే ఖచ్చితంగా దొంగ ఇక్కడి నుంచే వచ్చుండాలి. కానీ తనేం చేయగలడు? ఏమీ లాభం లేదు. వాచి అయితే పోయినట్టే. ఇప్పుడు ఎవడి జేబులోకో వెళ్ళిపోయింది. ఏమి జరిగిందో తను టీసీకి అర్థమయ్యేలా చెప్పలేడు. చెప్పినా కూడా ఏమిటి? మళ్ళీ వెనక్కి తన కూపే వైపు నడిచాడు. కూపేలో వ్యక్తి మళ్ళీ కాళ్ళు జాపుకొని టోపీ కళ్ళ మీద ఉంచుకుని కనబడ్డాడు. అతడి కాళ్ళు దాటుకుని కిటికీ పక్కన తన సీట్లో కూర్చున్నాడు మేయర్స్. ఒళ్ళు తెలియనంత కోపం. రైలు ఏదో నగరం పొలిమేరలను సమీపించింది. ఉచ్చరించలేని పేర్లతో బోర్డులున్న ఫ్యాక్టరీలు కనబడుతున్నాయి. రైలు వేగం తగ్గింది. మేయర్స్కి నగర వీధుల్లో వాహనాలు క్రాసింగుల దగ్గర రైలు వెళ్ళిపోతే దాటడానికి వరుసలో నిల్చున్న మనుషులు కనబడుతున్నారు. లేచి సూట్ కేసు కిందికి దించాడు. దాన్ని ఒళ్ళో పెట్టుకుని బయట కనబడుతున్న ఆ హేయమైన ప్రదేశాన్ని చూడడం మొదలుపెట్టాడు. అసలు వాణ్ణెప్పుడూ చూడాలనుకోలేదు అనుకున్న విషయం తలుపులోకొచ్చింది. అతను దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఒక్క క్షణం ఆ ఆలోచనలో ఉన్న క్రూరత్వం అతణ్ణి చిన్నబోయేలా చేసింది. తల విదిలించాడు. తన జీవితంలో చేసినవన్నీ మూర్ఖ పనులే. వాటన్నిటినీ మించింది ఇప్పుడు చేస్తున్న ఈ ప్రయాణం. తన ప్రవర్తనతో ఎప్పుడో తన ప్రేమకు దూరం అయ్యాడు వాడు. నిజమేమిటంటే వాణ్ణి కలవాలనే కోరిక తనకేనాడూ లేదు. అకస్మాత్తుగా తన మీదికి దూకుతున్న వాడి మొహం పూర్తి స్పష్టతతో గుర్తొచ్చింది. పగతో రగిలిపోయాడు మేయర్స్. వీడు తన యవ్వనాన్నంతా మింగేశాడు.
ఏ అమ్మాయినైతే తాను వలచి పెళ్లి చేసుకున్నాడో ఆమెను ఒక దౌర్బల్యమైన తాగుబోతుగా మార్చేశాడు. ఇంత దూరం వచ్చింది తాను ద్వేషించే ఒక వ్యక్తిని కలవడానికా అని తన్ను తాను ప్రశ్నించుకున్నాడు మేయర్స్. వాడితో చేయగలపాలనుకోవడం లేదు. తన శత్రువు చెయ్యి. అదే కాదు, వాడి భుజం తట్టడం, వాడితో అవి ఇవి మాట్లాడడం కూడా, వాడి తల్లి గురించి తెలుసుకోవాలని కూడా లేదు తనకు. రైలు స్టేషన్లో ప్రవేశిస్తోంది. సీటులో ముందుకు జరిగి కూర్చున్నాడు. బోగీలో ఉన్న మైకులో ఫ్రెంచ్ భాషలో ఏదో ప్రకటిస్తున్నారు. ఎదురుగా కూర్చున్న మనిషిలో కదలిక మొదలైంది. తన టోపీ సవరించుకుని అతడు సీట్లో సర్దుకుని కూర్చుంటూ ఉంటే మళ్ళీ ఫ్రెంచ్ భాషలో ఇంకేదో ప్రకటన మొదలైంది. మేయర్స్కి ఒక్క ముక్క అర్థం కాలేదు. మేయర్స్ రైలు నెమ్మదించి ఆగుతుంటే ఇంకా ఇంకా ఇబ్బందికి గురవుతున్నాడు. కూపే వదిలి బయటికి వెళ్ళేది లేదని నిశ్చయించుకున్నాడు. ఎక్కడైతే కూర్చునున్నాడో రైలు కదిలేదాకా అక్కడి నుంచి కదలడు తను. అదే రైల్లో ప్యారిస్ వెళ్ళిపోతాడు. అంతే. అద్దంలోంచి వాడి మొహం కనబడుతుందేమోనని భయపడుతూ కిటికీలోంచి జాగ్రత్తగా బయటికి చూశాడు. కనబడితే ఏమి చేయాలో తెలీదు. వాడి మీదికి పిడికిలు విసురుతానేమోనని అతడికి భయం వేసింది. కొంతమంది కోట్లు వేసుకుని స్కార్ఫ్లు కట్టుకుని రైలు ఎక్కడానికి ప్లాట్ఫామ్ మీద నిలబడున్నారు. కొంతమంది జేబులో చేతులుంచుకుని సామాన్లేవీ లేకుండా ఎవరినో కలుద్దామని వచ్చి వేచి చూస్తున్నారు. ఆ వేచి చూసేవాళ్లల్లో తన కొడుకు లేడు. కానీ దాని అర్థం వాడు అక్కడెక్కడా లేడని కాదు. మేయర్స్ సూట్ కేసుని ఒళ్ళో నుంచి తీసి కింద పెట్టి సీట్లో కిందికి ఒదిగి కూర్చున్నాడు. ఎదురుగా కూర్చున్న మనిషి ఆవులించి కిటికీ బయటకు చూశాడు. తర్వాత తన దృష్టి మేయర్స్ వైపు సారించాడు. తన టోపీ తీసి జుట్టులోకి వేళ్లు బోనిచ్చి సవరించుకున్నాడు. మళ్ళీ టోపీ పెట్టుకుని నిలబడి తన బ్యాగ్ని అరలోంచి కిందికి లాగాడు. కూపే తలుపు తీశాడు. వెళ్ళబోయే ముందు వెనక్కి తిరిగి స్టేషన్ వైపు చెయ్యి చూపిస్తూ స్ట్రాస్బర్గ్ అన్నాడు. ఇంకోవైపు తిరిగాడు మేయర్స్. ఇంకో క్షణం చూసి కూపే బయటికి బ్యాగ్తో సహా వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఖచ్చితంగా వాచి తీసుకుని పోతున్నాడు వీడు అనుకున్నాడు మేయర్స్. కానీ మేయర్స్కున్న సమస్యల్లో వాచీని పోగొట్టుకోవడం చాలా చిన్న సమస్య. మేయర్స్ బయట స్టేషన్ డోర్ దగ్గర నుంచుని సిగరెట్ తాగుతూ ఉన్న ఒక మనిషిని చూశాడు. అతను ఇద్దరు రైల్వే ఉద్యోగస్తులు ఒక ఆడమనిషికి ఏదో వివరిస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ నిల్చునున్నాడు. ఆవిడ చేతిలో ఒక పసిబిడ్డుంది. ఆమె వాళ్ళు చెప్పేది విని తలాడించి మళ్ళీ వినడం చూస్తున్నాడు మేయర్స్.
ఒక చేతిలోంచి ఇంకో చేతికి బిడ్డను మారుస్తూ ఉంది. వాళ్ళింకా ఏదో చెప్తూనే ఉన్నారు. ఆమె వింటోంది. వాళ్ళలో ఒకడు ఆ పసిబిడ్డ గడ్డం ముద్దుగా తడిమాడు. ఆమె పాప వైపు చూస్తూ నవ్వింది. మళ్ళీ బిడ్డను గదిపి వినడం మొదలుపెట్టింది. ప్లాట్ఫామ్ మీద కొంత దూరంలో ఒక జంట కౌగులించుకుంటూ కనబడ్డారు. యువకుడు యువతిని తన కౌగిలి నుంచి వదిలిపెట్టాడు. ఏదో మాట్లాడి సూట్ కేసును చేతిలోకి తీసుకుని రైలు వైపు కదిలాడు. ఆ అమ్మాయి అతన్నే చూస్తూ నించుంది. చెయ్యి మొహానికి దగ్గరగా చేర్చి చేతి కింది భాగంతో ఒక కంటి తర్వాత ఇంకో కంటిని అద్దుకుంది. మరు నిమిషంలో ఆ అమ్మాయి మేయర్స్ ఉన్న బోగినే చూస్తూ ప్లాట్ఫామ్ మీదికి రావటం మేయర్స్ కంటబడింది. ఎవరినో అనుసరిస్తున్నట్టుగా వస్తోంది ఆమె. మేయర్స్ ఆ అమ్మాయి వైపు నుంచి దృష్టి మరల్చి స్టేషన్లో వెయిటింగ్ రూమ్ మీదున్న పెద్ద గడియారం వైపు చూశాడు. అటు నుంచి ఇటు ప్లాట్ఫారం అంతా పరికించాడు. కొడుకు ఎక్కడా కనబడలేదు. నిద్ర నుంచి లేకపోవడమో లేదా తను కూడా మనసు మార్చుకోవడమో జరిగి ఉండే అవకాశం ఉంది. మేయర్స్ స్థిమితపడ్డాడు. గడియారం వైపు చూసి పరిగెత్తుకుంటూ తన కిటికీ వైపే వస్తున్న యువతిని చూశాడు. ఆమె కిటికీ అద్దం మీదికి దూకుతుందేమో అనిపించి వెనక్కి జరిగాడు. కూపే తలుపు తెరుచుకుంది. ఇందాక బయట కనిపించిన యువకుడు లోపలికొచ్చి తలుపు మూసి బాంజూర్ అన్నాడు. సమాధానం కోసం వేచి చూడకుండా అతడు తన సూట్ కేసుని పైనున్న అరలోకి విసిరి కిటికీ వైపు కదిలాడు. పార్డెస్మోయ్ అంటూ కిటికీని కిందికి దించాడు. బయటున్న ఆ యువతి వైపు చూసి మ్యారీ అని పిలిచాడు. ఆమె నవ్వుతూ కన్నీళ్లు కూడా గారుస్తోంది. ఆమె చేతులు దగ్గరకు తీసుకుని వేళ్లను ముద్దెట్టుకున్నాడు ఆ యువకుడు. పక్కకు ఎటో చూస్తూ పళ్ళు బిగించాడు మేయర్స్. కదిలి వెళ్ళమన్నట్టుగా రైలు ఉద్యోగుల అరుపులు వినబడుతున్నాయి. ఎవరో విజిల్ వేశారు. రైలు ప్లాట్ఫారం నుంచి కదలడం మొదలుపెట్టింది. ఆ యువకుడు ఆమె చేతులు వదిలేశాడు. కానీ రైలు వెడుతుంటే తన చేతిని ఊపుతూనే ఉన్నాడు అతను. రైలు స్టేషన్ బయటికొచ్చి పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశం దాకా ప్రయాణించి అకస్మాత్తుగా ఆగింది. యువకుడు కిటికీ మూసివేసి తలుపు పక్కనున్న సీటు వైపుకు వెళ్ళాడు. తన కోట్లోంచి దినపత్రిక తీసి చదవడం మొదలెట్టాడు. మేయర్స్ లేచి తలుపు తీసి కూపే బయటకొచ్చాడు. తన బోగీకి పక్క బోగీ కలిసే ప్రదేశం దాకా నడిచాడు. రైలు ఎందుకు ఆగిందో అతనికి అర్థం కాలేదు. ఏదన్నా ఇబ్బందేమో.
మేయర్స్ అక్కడున్న కిటికీలోంచి చూశాడు. బయట రైలు పట్టాలన్నీ ఒకదాంతో ఒకటి పెనవేసుకునున్నాయి. బోగీలు ఒక రైలు నుంచి విడిపోయి ఇంకో రైలుతో కలుస్తున్నాయి. అంతా గందరగోళంగా ఉంది. పక్క బోగీ మీద పౌసెస్ అని రాసి ఉండడం కనబడింది. ఆ రాసిన చోట పిడికిలతో నొక్కాడు. తలుపు తెరుచుకుంది. మళ్ళీ రెండో తరగతి బోగీలోకి ప్రవేశించాడు తాను. నడుస్తూ ఉంటే అన్ని కూపేల్లో ప్రయాణికులు నిండిపోయి అప్పుడే సర్దుకుంటున్నారు. ఎక్కడికో దూర ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టు. ఈ రైలు ఎక్కడికి పోతుందో వీళ్లల్లో ఎవరో ఒకరిని అడిగి తెలుసుకోవాలి. టికెట్ కొన్నప్పుడు స్ట్రాస్బర్గ్ మీదుగా రైలు ప్యారిస్ వెళ్తుంది అన్నట్టుగా అర్థమైంది. అయితే ఏదో ఓ కూపేలో తలదూర్చి ప్యారీ అదేదో అంటారు కదా ప్యారిస్ని అని ప్యారిస్ చేరిపోయినట్టుగా అడగాలంటే అవమానకరంగా అనిపించింది. ఏదో పెద్దగా ఒరుసుకున్నట్టుగా శబ్దం వినబడి రైలు కొంచెం వెనక్కెళ్ళింది. స్టేషన్ మళ్ళీ కనబడింది. ఇంకోసారి కొడుకు మనసులో మెదిలాడు. ఆఖరి నిమిషంలో స్టేషన్కు పరిగెత్తి వచ్చి ఆయాసపడుతూ వెనకాలెక్కడైనా నిల్చోనున్నాడేమో, తండ్రికి ఏమైందో అని ఆందోళన పడుతున్నాడేమో. మేయర్స్ తల విదిలించాడు. అతనున్న భోగి కీచుమని అరిచి ఏదో తగులుకున్నట్టుగా, కింద ఒక బరువైన వస్తువు వచ్చి కుదురుకున్నట్టుగా ఆక్రందన చేసింది. పక్కనే ఒకదాన్నొకటి పెనవేసుకుని కనబడుతున్న పట్టాలను చూస్తూ రైలు మళ్లీ కదులుతోందని తెలుసుకున్నాడు మేయర్స్. తిరిగి తన మొదటి తరగతి భోగి వైపు నడిచాడు. దినపత్రికతో ఉన్న ఆ యువకుడు అక్కడెక్కడా కనబడలేదు. మేయర్స్కి తన సూట్ కేసు కూడా కనబడలేదు. చివరికి అది అతని భోగి కాదని అర్థమైంది. రైలు కదలగానే తన భోగిని వదిలేసి ఆ స్థానంలో రైలు ఇంకో రెండో తరగతి భోగిని జోడించుకుంది అని అర్థమైంది. పొట్టి నలుపైన శరీరాలతో అతనికి ఏమాత్రం అర్థం కాని భాషలో మాట్లాడుకుంటున్న జనాలతో దాదాపుగా నిండిపోయింది అతను నిల్చునున్న భోగి. వాళ్లలో ఒకతను లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేశాడు. మేయర్స్ లోపలికి వస్తుంటే దారినిచ్చారు కూర్చునున్న వాళ్ళు. అక్కడ వాతావరణం ఉల్లాసభరితంగా ఉంది. సైగ చేసిన మనిషి నవ్వుతూ తన పక్కనున్న స్థలంపై చేత్తో తట్టాడు. వీపు రైలు ఇంజన్ వైపు ఉండేటట్టుగా కూర్చున్నాడు మేయర్స్. బయట కనబడుతున్న పల్లె వాతావరణం వేగంగా మాయమవుతోంది. ఎక్కడికో వెళ్తున్నాడు తాను. అర్థమవుతోంది. ఆ మార్గం సరైంది కాకపోతే ఎప్పుడో ఒకప్పుడు తెలిసిపోతుంది. సీటుకి వెనక్కి ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళంతా మాట్లాడుతూ కేరింతలు కొడుతున్నారు. వాళ్ళ స్వరాలు క్రమంగా దూరం అవుతున్నాయి. కొంతసేపట్లోనే ఆ స్వరాలన్నీ రైలు కదలికలో కలిసిపోయాయి. మేయర్స్ అలా తేలుతూ నిద్రలోకి జారిపోయాడు.